హయగ్రీవ స్తోత్రము విద్యని మేధాశక్తిని ప్రసాదించే అతి శక్తివంతమైన స్తోత్రం ఇది. హయగ్రీవుడు జ్ఞానానికి అధిపతి. అతను జ్ఞానాలకు మూలమైన వేదాలను తిరిగి పొందాడు. అందువల్ల జ్ఞానానికి సంబంధించిన ఈ స్తోత్రాన్ని పఠించిన, శ్రవణం చేసిన అనంతమైన జ్ఞానాన్ని పొందగలరని భక్తుల విశ్వాసం. ఈ శ్లోకాన్ని ఒక నలభై రోజుల పాటు లేక ఒక ఏకాదశి నుండి మరొక ఏకాదశి వరకు రోజుకు పదకొండు సార్లు జపించిన, పఠించిన, శ్రవణం చేసిన, ముందుగా ముఖ్యంగా ఈ శ్రావణ మాసం, శ్రావణము అంటే శ్రవణము అని అర్థము, జపించిన, శ్రవణం చేసిన విద్య అనంతకోటి జ్ఞాన సంపార్జన వస్తుందని భక్తుల నమ్మకం. మరి ఆ స్తోత్రాన్ని విందాము. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్వధికా స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్వానాం హయగ్రీవ ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్వానం హయగ్రీవ ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్వానాం హయగ్రీవ ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్వానాం హయగ్రీవ ఉపాస్మతే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే.